వెళ్తే ఏలూరు నియోజకవర్గ చరిత్రలో చెదరని ముద్రను వేసిన మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. పార్టీ కోసం నిరంతరం కష్టపడి అధికారంలోకి రావడానికి సాయశక్తులా శ్రమించిన కార్యకర్తలకు పదవుల్లో సముచిత స్థానం కల్పిస్తానని ఆయన భరోసా ఇచ్చారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి అరవయవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బుజ్జి విగ్రహానికి ఆయన సోదరులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఇతర నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే అభిమానులు, పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకుల సమక్షంలో ఎమ్మెల్యే చంటి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏలూరు నియోజకవర్గంలో అభివృద్ధితో కూడిన సువర్ణ పాలన అందించిన ఘనత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జికే దక్కుతుందని అన్నారు. ఆయన మరణం పార్టీతో పాటు తమకు వ్యక్తిగతంగా పూడ్చలేని లోటని చెప్పారు. నాయకులు, కార్యకర్తల సమిష్టి కృషితో లభించిన రెండు వేల ఇరవై నాలుగు విజయాన్ని ఆయనకే అంకితమిస్తున్నానని నేతల హర్షధ్వానాల మధ్య చంటి వెల్లడించారు. బుజ్జి స్ఫూర్తితోనే పార్టీని నమ్ముకుని రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఎన్నో కష్టాలు గోర్చి కార్యకర్తలకు రానున్న కాలంలో సముచిత స్థానం కల్పిస్తామని భరోసా కల్పించారు. ప్రజల్లోకి ప్రభుత్వ విధానాలు బలంగా తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కష్టపడాలని సూచించారు. ఈ బాధ్యతను క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు స్వీకరించాలని చెప్పారు. పార్టీకి వెన్నంటి ఉన్నవారెవరో, స్వార్థం కోసం వేరే దారులు వెతుక్కున్నదెవరో తనకు తెలుసునని బడేటి చంటి అన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికే ప్రాధాన్యత దక్కుతుందని, ఈ విషయంలో నిర్మోహమాటంగా ఉంటానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బడేటి కుటుంబ సభ్యులు, బడేటి కుటుంబ అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు మా అన్నగారు బడేటి బుజ్జి గారు మీ అందరి గుండె చప్పుడు అరవయవ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కష్టపడి గెలిచి మరి అందులో కూడా చాలా ఇబ్బందులు పడి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకుందాం, అందరం సుఖపడదాం అని అనుకున్న రోజుల్లో మరి అప్పుడు ఓటమి చెందడం, తర్వాత ఆయన మరణించడం, మరి అనేక మంది కార్యకర్తలు దిక్కుతోని పరిస్థితుల్లో ఇబ్బంది పడినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు కూడా బుజ్జన్ని స్మరిస్తూ నా వెనకందు నడిపించిన ప్రతి కార్యకర్తకు కూడా ఈ సందర్భంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండు వేల అలాగే మీరు ఎవరైనా సరే చేయని వాడు ఎవరైనా ఆఫీస్కి వచ్చినా మీరు ఆయన్ని ఆటంకపరచకుండా గేటు బయట మీరు ఏదన్నా మాట్లాడితే మాట్లాడండి, కానీ గేటు లోపల అనేది మనం ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి.
మొన్న చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మీరు చేసే మంచికి కానీ తప్పుకి కానీ నాదే బాధ్యత అవుద్ది. కాబట్టి తప్పును ఎక్కువ చేయకుండా ఉంటే నా మీద బురద తక్కువ పడుద్ది. తొంభై శాతం మంచి చేయండి, పది శాతాన్ని బురదను నేను అంటించుకోవడానికి సిద్ధం. మీ అందరి మనోభావాల్ని కాపాడుతున్న బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎవరికైతే ఇబ్బంది జరిగిందో ఆ పది శాతం మంది ఉన్నారు, నాకు అంతకంటే ఎక్కువ లేరు. ఆ పది శాతం మంది ఏమి చేసినా వాళ్ళ కొమ్ము కాస్త ఆ బురదను నేనే రాసుకుంటా తప్పనిసరిగా. మీరందరూ కూడా మనీ, ఎందుకనంటే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ నాకేదైతే ఇరవై పంతొమ్మిదిలో అప్పచెప్పినా కష్టపడి ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని ఏ స్థాయిలో అయితే మనం తీసుకెళ్లామో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే స్థాయిలో మరి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. పార్టీని అప్పచెప్తా నేను, నన్ను వాళ్ళు ఏం చేస్తారని తర్వాత పార్టీ మటుకు పార్టీ కార్యకర్త కానీ నేను కానీ అందరం కూడా పార్టీని ఇదే స్థితిలో మీకుండి మళ్ళీ మీకు అప్పచెప్తున్నాం అని చెప్పి అప్పచెప్పవలసిన బాధ్యతను మీరు నాతో పాటు మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఏదైనా సరే పార్టీ ముఖ్యం. పార్టీ తరఫున మనం ఏం చేసినా సరే అది మంచిగా ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఎందుకైనా కూడా తీసుకురావాల్సిన బాధ్యత మనమే తీసుకోవాలి. ఎందుకంటే కష్టపడిన వాడిని మనం ఎప్పుడు కూడా వదలకూడదు. అది విశ్వాస ఘాతుకం అవుద్ది. అటువంటి పని మనం ఎవరూ కూడా మీరు ఎవ్వరూ కూడా చేయకూడదని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పనిసరిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎవరైతే కష్టపడ్డారో ఆ కష్టపడినోడికి గుర్తింపు వచ్చేటట్టుగా చేయవలసిన బాధ్యతని నాతో పాటు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు తీసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి బుజ్జి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ ఈ చంటన్న బుజ్జన్న కంటే ఎక్కువ చేశాడని నిరూపించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా మాటతో వాళ్ళు చేసుకున్న సాయం వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటూ అందులో వచ్చింది బుజ్జన్న జన్మదిన సందర్భంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర పదకొండు వేల నూట పదకొండు రూపాయలు అన్నదానానికి మరి ఇవ్వటం జరిగింది. మరి స్ఫూర్తితో నేనేదైతే అందరికీ సాయం చేస్తున్నానో, బుజ్జన్న ఎవరైతే సాయం చేస్తున్నారో అందరూ కూడా ఇటువంటి స్ఫూర్తిని మనం అందరం కూడా తెలుసుకోవాలని మీ అందరూ కూడా ఈ సందర్భంగా ఇటువంటిది ఏదైతే నా ఇంటికి వచ్చినోడు వెనక్కి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాడనేది ఏదైతే మాకు ఆశయం ఉందో ఆ ఆశయాన్ని నెరవేర్చడంలో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది.